స్థానిక రావులమ్మ నగర్లోని టీడీపీ కార్యాలయంలో ప్రభుత్వం ఉచిత బస్సు ఏర్పాటు చేయడం వల్ల ఆటో కార్మికులకు జీవనోపాధి లేక ఇబ్బంది పడుతున్నామని తమ సమస్యలను పరిష్కరించాలని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూను మంగళవారం కలిసి తమ సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆటో కార్మికుల యూనియన్ సభ్యులు మాట్లాడుతూ ప్రభుత్వం ఆటో కార్మికులకు జీవనోపాధి కల్పించేందుకు కృషి చేయాలని, నలభై సంవత్సరాలకే పెన్షన్ ఏర్పాటు చేయాలని, చదువుకున్న ఆటో కార్మికులకు ఉద్యోగాలు కల్పించాలని, ఆటో కార్పొరేషన్ ఏర్పాటు చేసి రుణాలు మంజూరు చేయాలని ఇలా పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ప్రభుత్వంతో మీ సమస్యలు మాట్లాడి పరిష్కరించడానికి కృషి చేస్తానని, ముఖ్యంగా చంద్రబాబు ఉచిత బస్సు ప్రకటించినప్పుడే ఆటో కార్మికులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అందిస్తానని హామీ ఇచ్చారని అన్నారు.
ఆటో కార్మికుల ఐక్యత, ఆటో కార్మికులకు ఉపాధి, ఆటో కార్మికులకు ఉపాధి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే.
కాన్స్టిట్యూన్సీలో ఐదు స్టాండ్లు ఉన్నాయండి. ఐదు స్టాండ్లు ఆటో యూనియన్ కార్యవర్గ సభ్యులు ఈరోజు ఉచిత బస్సు పెట్టడం వల్ల ఈ కార్యక్రమానికి ఆటో డ్రైవర్ల యొక్క నిరసన తెలియజేయాలని ఈరోజు మేమందరం కూడా ఈ మహాధర్నా మహార్యాలీ అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సభ్యులందరూ కూడా మరి జగ్గంపేట కాన్స్టిట్యూన్సీలో పంచాయతీ కార్యాలయం ఆటో కార్మికులు గవర్నమెంట్కి వ్యతిరేకం కాదు. అలాగే మొన్న జరిగిన ఎలక్షన్లో ఆటో కార్మికులు ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్కి అనగా కూటమి ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఇచ్చి అందరూ సహకరించిన వ్యక్తులు. కాబట్టి ఆటో కార్మికులను గమనించి ఉచిత బస్సు పెట్ట పథకం పెట్టడం వల్ల ఆటో కార్మికులు రోడ్డున పడ్డ పరిస్థితులు వచ్చాయి. మొదటిగా ఆటో కార్మికుల మీద ఆధారపడ్డాయి. షోరూమ్ వారు ఉంటారు, అలాగే మెకానిక్ వారు ఉంటారు, స్పేర్ పార్ట్స్ వారు ఉంటారు. కొన్ని లక్షల కుటుంబాలు ఆర్థికంగా వెనకబడడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ అనగా స్పందించి వెంటనే మా యొక్క డిమాండ్లు పరిష్కరిస్తారని కోరుకుంటూ ఈరోజు జగ్గంపేటలో, కాకినాడ జిల్లా జగ్గంపేటలో మేము యొక్క మహార్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రధానంగా మాకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం సార్. మాకున్న డిమాండ్స్ మొదటిది, ఆటో కార్మికుల్ని జిల్లాను ఒక యూనిట్గా తీసుకుని ఆ యూనిట్లో ఆటో కార్మికులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ వయసు విధానం ఏంటని చూసి నలభై సంవత్సరాలు దాటిన ఆటో డ్రైవర్కి ప్రతి నెల పెన్షన్ పద్ధతిలో ఆరు వేలు కల్పించాలని కోరుచున్నాం. అలాగనే మరి నలభై సంవత్సరాలు లోపున్న వ్యక్తులు టెన్త్ ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుకున్న వ్యక్తులకి గవర్నమెంట్ మరియు ప్రైవేట్ కంపెనీల్లో జాబులు ఇప్పించాలని కోరుకుంటున్నాం. అలాగే చదువు లేకుండా లైసెన్స్ కలిగి ఆటో ఆటో వృత్తిగా కుటుంబాన్ని పోషించుకున్న వ్యక్తులకి ప్రతి సంవత్సరానికి ఒక ముప్పై వేల రూపాయలు ఆర్థిక సహాయం కావాలని కోరుకుంటున్నాం. అలాగనే మాకు ఆటో యూనియన్ సభ్యులకు ఆటో కార్పొరేషన్ ఒకటి ఏర్పాటు చేసి ఆ కార్పొరేషన్లో ఆటో డ్రైవర్ల కుటుంబాలకి అలాగే పిల్లలకు ఆర్థికంగా వెనకబడిపోతున్నాం కాబట్టి గవర్నమెంట్ నుంచి అందే ఆర్థిక సహాయం మాకు కావాలని కోరుకుంటున్నాం. అలాగనే ఆటో ఆటో కార్మికులు ఈ రోజున చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం కాబట్టి మాకు తగిన న్యాయం చేస్తారని నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారి సమక్షంలో మేమందరం కూడా విన్నపం విన్నపించుకోవడానికి వచ్చాం. దయచేసి మీ అందరూ కూడా మా డిమాండ్లు పరిష్కరించి మాకు తగిన న్యాయం చేస్తారని కోరుకుంటూ సమావేశం ముగించుకుంటున్నాం.
మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద మీ ఉద్దేశాన్ని తెలియజేయడం కోసం తీసుకున్నటువంటి కార్యక్రమం సమైక్యంగా మీ యొక్క అవసరాలన్నింటినీ కూడా మీరు చెప్పడం జరిగింది. ఇక్కడికంట ఇందాక సెంటర్లో మీరు మాట్లాడినటువంటి మాటలన్నీ కూడా నేను విన్నాను. తర్వాత ఇక్కడ కూడా మీ బాధ్యతలు, మీ బాధలు, మీ ఇబ్బందులు చెప్పారు. ఇందులో ఇది కరెక్ట్ కాదు అనడానికి ఏదీ లేదు. ఎందుకంటే సుమారు ఒక పదిహేను ఇరవై సంవత్సరాలు బట్టి ఈ ఆటోల మీద ప్రయాణం చేయడం ఎక్కువై ఎక్కువ మంది ఆటోనే జీవనాధారంగా చేసుకుని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణం కూడా సులభతరంగా జరిగేటటువంటి పరిస్థితి, దీన్ని ఎవరు కాదనడానికి కూడా లేదు. అయితే ప్రభుత్వం తీసుకున్నటువంటి మనం మీరందరూ ప్రభుత్వంలో భాగస్వాములే, మీ అందరి యొక్క ఆశీస్సులతోటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. ఎందుకంటే కనపడిని ప్రచారం మీరు చేసింది మొన్న ఎన్నికల్లో అయితే ఒక ఐదుగురు ఆరుగురు మీ ఆటోలో ఎక్కితే ఆ ఐదుగురికి మీరు దిగేదాకా కూడా ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ప్రత్యేకంగా నా మీద ఉన్నటువంటి అభిమానంతో నన్ను తెచ్చుకోవాలి అని కూడా ఎక్కువ మంది ఇక్కడ సహకరించినటువంటి పరిస్థితి మన జన ఎన్నికల్లో. అయితే ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాల్లో తీసుకున్నప్పుడు దానివల్ల కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది.
ఆ ఇబ్బంది కలగకుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంటుంది. దీనికి చిన్న ఉదాహరణ చెప్తాను నేను. ఏదైనా ఒక ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలనుకోండి, ఇరిగేషన్ ప్రాజెక్ట్ని నిర్మాణం చేయాలనుకుంటే కింద రెండు లక్షల ఆయకట్టుకి లబ్ధిదారులు అవ్వచ్చు, రెండు లక్షల మంది లబ్ధి పొందొచ్చు. పైన ఒక కనీసం పాతిక వేల మంది అన్న నష్టపోతారు. దీని మీద చంద్రబాబు నాయుడు గారి ఆలోచన చెప్తున్నాను మీకు. నుంచి ఒక మహాసభలో మాట్లాడుతూ అయినా పోలవరం ప్రాజెక్టు ఆయకట్టు కింద ఎంతమంది అయితే లబ్ధి పొంది ఆనందంగా ఉంటారో, ఈ నష్టపోయేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ముంపు ఏరియాలో వాళ్ళందరూ కూడా అంత ఆనందంగా ఉండేటటువంటి కార్యక్రమాన్ని మనం తీసుకోవాలి అని చెప్పేసి అని ఆయన సభలో కమిట్ అయినటువంటి పరిస్థితి. అంటే ఆయన ఆలోచన లబ్ధిదారుడు ఎంత ఆనందంగా ఉంటాడో లోజరు కూడా అంతే ఆనందంగా ఉండాలి, నష్టపోయేవాడు కూడా అంతే ఆనందంగా ఉండాలి తీసుకునేటటువంటి నిర్ణయం. అదే రకంగా ఇవాళ ఫ్రీ బస్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దీనివల్ల సుమారు రెండు కోట్ల పైబడి మహిళా సోదరీమణులు లబ్ధి పొందుతున్నటువంటి పరిస్థితి. దానివల్ల మనం కాదు అనొద్దు, మనకు నష్టం లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. ఇందాక నాగరాజు చెప్తూ కొన్ని డిమాండ్స్ చెప్పాడు. ఆ డిమాండ్స్ అన్నిటిలోనే అన్నీ అమలు చేసేస్తామని చెప్పలేము. మీరు నష్టపోకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడ నిలబడగలిగేటటువంటి పరిస్థితి కల్పించాలి. అదే ప్రభుత్వం యొక్క బాధ్యత. దీనికి మొట్టమొదటి చంద్రబాబు నాయుడు గారు గత ఎన్నికల్లోనే ఆటో వర్కర్స్కి అందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తాను సంవత్సరానికి అని చెప్పేసి ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. దాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు మీద ఉంది. అది అమలు చేయడం కూడా జరుగుతుంది. దాని గురించి మళ్ళీ మనం డిమాండ్ పెట్టక్కర్లా. ఇక్కడ ఇందాక సూచించిన దాంట్లో నాకు నచ్చింది, మనస్ఫూర్తిగా మద్దతు ఇచ్చేది, ఎవరైతే ఈ వ్యవస్థ నుంచి బయటికి వెళ్ళి బతకడానికి అవకాశం ఉంది అన్నవాళ్ళు, అంటే చదువుకున్నటువంటి వాళ్ళు ప్రధానంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా ఉద్యోగాలు వస్తాయని ఆశించొద్దు. ఎందుకంటే ఉద్యోగాలంటే అది ఉత్పత్తి అయ్యేటటువంటి వ్యవస్థ కాదు, లిమిటెడ్గానే ఉంటుంది. రిటైర్ అయినోడికి ఉద్యోగం ఇచ్చే పరిస్థితి ఉంటుంది. ఒక్క స్కూల్ టీచర్స్కి ఒకలే మనకు అవసరం పెరుగుతున్నటువంటి పరిస్థితులను బట్టి మనకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ మనం అది పదహారు వేల చిల్లరే ఉద్యోగాల్ని రేపే అనౌన్స్ చేయబోతున్నారు. ఇక్కడ ఎవరైతే డిగ్రీ హోల్డర్స్ ఉండి ఎంతమంది అయితే ఉంటారో అంతమందికి కూడా ప్రత్యామ్నాయ మార్గంగా మనం ఉద్యోగాలు ఇప్పించాల్సినటువంటి బాధ్యత మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఆ లోటును భర్తీ చేసి మీకు కొంత ఒక బ్రీతింగ్ ఛాన్స్, అడుగు ముందుకేయడానికి అవకాశం కలిగే విధంగా తీసుకున్నటువంటి మంచి నిర్ణయం. నాతో చెప్తే నాన్నగారు ఇలా చేస్తానంటే చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, చేయరా అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అది రేపు కానీ ఎల్లుండి కానీ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా పూర్తిగా వచ్చేసి మొత్తం అన్నీ కూడా ఇంకా కొద్దిగా రావాల్సి ఉన్నాయి. అవి కూడా వచ్చిన తర్వాత ఒక్కొక్క మండలాన్ని పిలిచిస్తారో మరి అందరూ ఒకసారి అంటే తొడతొప్పుడు వస్తుంది కాబట్టి ఒక్కొక్క మండలాన్ని ఇమ్మని చెప్తున్నాను. ఒక నాలుగు రోజుల్లో ఈ కార్యక్రమం పూర్తి చేద్దాం. నా వంతుగా నేను చేసేటటువంటి ఈ కార్యక్రమాలు ఒకటి, ముందుగా మిమ్మల్ని ఆదుకోవడం కోసం ఓ పాతిక కేజీలు బియ్యం ఇవ్వడం మా ట్రస్ట్ నుంచి. అలాగే రెండోది, ప్రభుత్వ పరంగా నేను ప్రయత్నం చేస్తే వచ్చేది ఇమీడియట్గా మూడు సెంట్లు బా ఇల్లు. అది మీకు ఎక్కడ కావాలంటే అక్కడ, మీ గ్రామాల్లో కావాలంటే మీ గ్రామాల్లో ఇస్తాను, లేదు జగ్గంపేటలో ఇస్తాను కావాలి అంటే జగ్గంపేటలోనే ఇద్దాం. అలాగే ఇల్లు కూడా శాంక్షన్ తెద్దాం. తెచ్చి అది ఎస్సీలు అయితే రెండు రెండు ఎనభై, ఓసీలు అయితే రెండు లక్షలు, బీసీలు అయితే రెండు యాభై, ఇలా మనం ఆర్థికంగా సహా సహకారం అందిస్తున్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. వాటితో పాటు కూడా లోన్లు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ప్రయత్నం కూడా చేద్దాం. ఎందుకంటే రెండు లక్షల ఎనభై వేలతోటి ఇల్లు అయిపోయేటటువంటి పరిస్థితి ఉండదు. రెండు లక్షలతోటో మినిమం పది లక్షలు అయితేనే కానీ ఇల్లు కట్టలేనటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు కాబట్టి ఆ రకంగా చేద్దాం అని చెప్పి మనవి చేసుకుంటూ మీరు ఇచ్చినటువంటి ఈ డిమాండ్స్ అన్నింటినీ కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడడం నా వంతు ప్రయత్నంగా ఆటో వర్కర్స్ రాష్ట్ర వ్యాప్తంగా నష్టపోనటువంటి విధానంతో చేయాలనేటటువంటి ఆలోచనతో మాత్రం మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు. అందులో ఎక్కడ కూడా వెనక్కి వెళ్ళేటటువంటి అవసరం ఆలోచన లేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు పూర్తిగా ఈ ఫ్రీ బస్ ఇవ్వడం వల్ల ఈ ఇరవై సంవత్సరాలు బట్టి ఆధారపడి బతుకుతున్నటువంటి మీ అందరి జీవితాల్లోనే కొంత ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ఆ ఇబ్బందికి పరిష్కారం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇందులో మనం ఈ మూడు డిమాండ్స్ సహేతుకంగా కనపడ్డాయి. ఆ మూడు డిమాండ్స్ని పెట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి ఓ లెటర్ కూడా మీ తరపున ఇవ్వడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మనం చేసుకుంటూ, మరి ఎప్పుడు మీతో మీ వెన్నంటి ఉంటాను. మీరు ఇంకో రకమైనటువంటి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. మీ కష్టంలో సుఖంలో మీతో ఉంటాను అని చెప్పి ప్రత్యేకంగా మనం చేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్. అందరికీ కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాని మీద ప్రభుత్వాన్ని కూడా ఒక ప్రణాళిక తయారు చేసి దీనికి ప్రయారిటీ ఇచ్చి ఆటో డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళల్లో ఎడ్యుకేటెడ్ పర్సన్స్కి వయసుతో నిమిత్తం లేకుండా ఉద్యోగాలు వచ్చేటటువంటి విధంగా నా వంతు ప్రయత్నం నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి చేయించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ నా స్థాయిలో ఉన్నటువంటి పరిస్థితులు కూడా నేను చేసి ఆ అవకాశాలు కూడా నేను కల్పిస్తాను. అది ఒకటి. రెండవది, ఇక్కడ జనరల్గా ఆటో వర్కర్స్ అంటే క్రమశిక్షణ లోపం వల్ల కానీ మీరు ఎక్కువ దీన్ని పొల్యూషన్ పీల్చడం వల్ల కానీ మీ ఆరోగ్యాలు కూడా జవసత్వాలు తగ్గుతాయి. ఆ జవసత్వాలు తగ్గడం వల్ల ఇందాక నలభై ఏళ్ళు అన్నాడు, నలభై కాదు కానీ చంద్రబాబు నాయుడు గారు అన్నారు యాభై ఏళ్ళ వరకు మనం ఇవ్వడానికి అవకాశం ఉందని చెప్పేసి అని. అది కూడా మనం రెండో డిమాండ్ కింద పెట్టుకుని నా వంతు ప్రయత్నం చేస్తాను. దీనికన్నా ముందుగా మీ అందరికీ నేను చేయగలిగేది ఏంటంటే, మీ మీ గ్రామాల్లో కానీ లేదా జగ్గంపేటలో కానీ అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కడికి, ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కడికి ఇళ్ల స్థలం మూడు సెంట్లు ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని అలాగే ఇళ్ళు నిర్మాణం కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఇల్లు శాంక్షన్ కూడా తెచ్చి మీకు ఇవ్వగలుగుతాను. ఇది మాత్రం ఖచ్చితంగా చేసి తీరుతాను నేను. ఇక మూడోది, రోజు మీకు చేయూతనివ్వలేను, కానీ ఇవాళ ఇమీడియట్గా మీరు ఇబ్బంది పడుతున్నటువంటి మూడో రోజు ఇది. ఈ ఇబ్బంది నుంచి ఎంతో కొంత వెలుసుబాటు కల్పించాలి అని చెప్పే ఆలోచనతోటి మన నవీన్ ఒక కార్యక్రమం తీసుకున్నాడు. అది కనీసం పాతి కేజీలు ఒక్కొక్క కుటుంబానికి మీకు అందరికీ కూడా ఇవ్వాలి. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సుమారు పదిహేడు వందల మంది ఎంతో లెక్కొచ్చారు. ఆ పదిహేడు వందల మందికి కూడా ఒక్కొక్క కుటుంబానికి మనం ప్రతి డ్రైవర్కి కూడా ఆటో డ్రైవర్కి ఇవ్వాలి అని చెప్పి నవీన్ నిర్ణయం తీసుకున్నాడు. అది ప్రొక్యూర్ కూడా చేశాడు. రేపు కానీ ఎల్లుండి కానీ దాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇది ఇవ్వడం వల్ల ఏదో ఉద్ధరించేయడం కాదు, ఒక వెలుసుబాటు, మీకు ముందుకు నడవడానికి అవకాశం కలిగే పరిస్థితి. ఇమీడియట్గా ఏదైతే ఇవాళ ఈ కార్యక్రమం వల్ల మనం ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల ఇబ్బంది పడుతున్నారో, ఇందాక మిత్రుడు చెప్పాడు, ఐదు వందలు తెచ్చుకున్న ఇన్సూరెన్స్ మా ఫౌండేషన్ తరపున ప్రీమియం కట్టి ప్రతి ఆటో కార్మికుడికి ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది. ఆగండి, ఆగండి, ఆగండి. అలా కాదు, ఆగండి.